శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో పదవది సన్యాసోపనిషత్. శ్లోకం: సన్యాసోపనిషద్యేజ్యం సన్యాసి పటలాశ్రయం సత్తా సామాన్య విభవం స్వమాత్రమితి భావయేత్. ప్రథమోధ్యాయ. ఇప్పుడు సన్యాసోపనిషత్ గురించి వ్యాఖ్యానిస్తున్నాం. లోకంలో ఎవడు అనుక్రమంగా బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థాశ్రమాల తర్వాత శాస్త్ర పద్ధతిలో సన్యాసాన్ని స్వీకరిస్తాడో అతడే సన్యస్తుడని చెప్పబడతాడు. అసలు సన్యాసం అంటే ఏమిటి? ఏ విధంగా సన్యస్తుడవుతాడు అంటే, ఎవడైతే తన ఆత్మని క్రియలతో గుప్తంగా చేస్తాడో, అలాగే తల్లిదండ్రుల్ని, భార్యాపుత్రుల్ని, బంధువుల్ని సంతోషపెట్టి తనకు సంబంధించిన ఋత్వికులందరినీ పూర్వంలాగానే వరణ చేసి వైశ్వానరేష్టిని చేసి తన సర్వస్వాన్ని దానం చేస్తాడో అతడే సన్యాసి. యజమానికి చెందిన గోవుల్ని, ఋత్వికుల్ని అన్ని పాత్రలతో సమారోపణ చేసి ఆహ్వనీయంలో గాని, గార్హపత్యంలో గాని, అన్వాహర్య పచనంలో గాని, సభ్య అపసజ్యలలో ప్రాణాపాన వ్యాన ఉదాన సమానాలన్నిటినీ అన్నిట్లో సమారోపణ చేయాలి. తాను శిఖతో సహా కేశాల్ని విసర్జించాలి. యజ్ఞోపవేతాన్ని త్రయం చేయాలి. తరువాత పుత్రుణ్ణి చూసి త్వం బ్రహ్మ త్వం యజ్ఞః త్వం సర్వం అనగా, నాయన నీవే బ్రహ్మ, నీవే యజ్ఞం, నీవే సర్వం అని చెబుతూ అనుమంత్రణం చేయాలి. ఆ క్షణం నుంచి పుత్రులు లేనివాడుగా తనని భావించుకొని వెనక్కి తిరిగి చూ చూడకుండా తూర్పు లేక ఉత్తర దిక్కువైపు నడవాలి. తర్వాత మూడు వర్ణాలరి ఇళ్లకు వెళ్ళి భిక్షాటన చేయాలి. భిక్షని చేతితోనే పెట్టించుకొని తినాలి. భోజనాన్ని ఔషధంలా మాత్రమే చేయాలి. తనకు భిక్షగా లభించిన అన్నాన్ని రుచి చూడకుండా ఎలా ఉన్నా మితంగా భుజించాలి. సన్యాసి తన ప్రాణాన్ని నిలుపుకోవటం కోసం మాత్రమే దొరికిన దాన్ని తినాలి. శరీరంలో క్రొవ్వు పెరగకూడదు. సన్యాసి తన సంచారంలో భాగంగా గ్రామంలోనైతే ఒక రాత్రి, నగరంలో ఐదు రాత్రులు మాత్రమే ఉండాలి. కేవలం చాతుర్మాస్యంలో మాత్రం ఆ నాలుగు నెలలు ఒక గ్రామం లేక నగరంలో ఉండొచ్చు. అలా వీలు కాకపోతే కనీసం నాలుగు పక్షాలైనా అనగా రెండు నెలలు నెలలు ఒకే చోట ఉండాలి. సన్యాసి తాను ధరించటానికి ముతక వస్త్రాల్ని కానీ నార వస్త్రాల్ని కానీ స్వీకరించాలి కానీ మరో రకమైన వాటిని గ్రహించకూడదు. ఎవడైతే ఈ విధంగా నియమంగా సన్యాసాన్ని స్వీకరిస్తాడో, ఎవడి విధంగా చేస్తాడో అలాంటి సన్యాసికి ఆత్మజ్ఞానమే యజ్ఞోపవేతం. విద్య అతడి శిఖ.
ఎక్కడ స్థిరంగా ఉండాలనే కోరిక లేకుండా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ నదీ తీరంలో సన్యాసి నివసించాలి. సూర్యుడు అస్తమించిన తరువాత ఇతడు అనగా సన్యాసి ఆచమనం ఎలా చేస్తాడు అనే ప్రశ్నకి బ్రహ్మవాదులు ఇలా సమాధానం చెప్పారు. సన్యాసికి పగలు ఎలాగో రాత్రి అంతే. అతడికి పగలు రాత్రి అనే భేదం లేదు. ఈ విషయమే ఋషుల చేత చెప్పబడింది. ద్వితీయోధ్యాయః. మనుషుల్లో నలభై సంస్కారాలు కలిగినవాడు, అన్ని విషయాల మీద విరక్తి కలిగినవాడు, చిత్తశుద్ధిని పొంది అసూయ, ఈర్ష, ఆశ, అహంకారాలను దహించినవాడు, సాధన చతుష్టయ సంపద కలిగినవాడు మాత్రమే సన్యసించటానికి అర్హుడు. ఒకసారి సన్యసిస్తానని నిశ్చయించుకున్నాక ఎవడు సన్యసించకుండా ఉంటాడో అలాంటి వాడు కృత్యవ్రతాలు చేసినా దోషం పోదు. అతడు సన్యసించాల్సిందే. ఎవడు సన్యాసాన్ని పతనం చేస్తాడో, పతితుడైన ఎవడు తిరిగి సన్యాసాన్ని తీసుకుంటాడో, సన్యాసాన్ని తీసుకునేవాడికి ఎవడు విఘ్నాలు కలిగిస్తాడో ఈ ముగ్గురు పతితులవుతారు. నపుంసకుడు, పతితుడు, అంగవికలుడు, వ్యభిచారి, అర్భకుడు, మూగవాడు, పాషండు, చక్రాంకాలు వేసుకున్నవాడు, లింగాన్ని ధరించినవాడు, కుష్ఠురోగి, వైశ్వానసుడు, హరిద్వజుడు, భృతకుడు, అధ్యాపకుడు, శిపివిష్టుడు, అనగ్నికుడు, నాస్తికుడు, వైరాగ్యం లేనివాడు సన్యాసానికి అరు అనర్హులు. వీళ్ళు ఒకవేళ సన్యసించినప్పటికీ మహావాక్యాన్ని ఉపదేశించడానికి తగరు. వీరితో పాటు అరూఢ పతితుడి సంతానం, పుప్పిగోళ్లున్నవాడు, పుప్పిపళ్ళు ఉన్నవాడు, క్షయరోగి సన్యాసానికి పనికిరారు. మహాపాతకులకి, వ్రాత్యులు అనగా ఉపనయనాది సంస్కారం లేని వాళ్ళకి, సంస్కారహీనులకి, అభిశస్తులకి సన్యాసం పనికిరాదు. వ్రతాలు, యజ్ఞాలు, తపస్సు, దానం, హోమం, స్వాధ్యాయం లేనివాడు, సత్య శౌచభ్రష్టుడు సన్యాసి కాకూడదు. ఇలాంటి వాళ్ళు ఆతురు సన్యాసానికి తప్ప క్రమ సన్యాసం స్వీకరించటానికి అనర్హులు. సన్యాసి కావాలనుకునేవాడు ముందుగా ఓం భూ స్వాహ అని శిఖను తీసేయాలి. తర్వాత కీర్తిని, బలాన్ని, జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని, మేధస్సును ఇమ్మని కోరుతూ యజ్ఞోపవేతాన్ని తెంచేయాలి. ఆ తర్వాత ఓం భూహ స్వాహ అని తను కట్టుకున్న వస్త్రాలని, మొలత్రాడుని నీళ్ళలో వదిలిపెట్టి సన్యస్తం మయా అనే మూడు సార్లు పలకాలి. అలా చేస్తే ఈ సన్యాసి నా దివ్య తేజో మండలాన్ని ఛేదించుకొని పరబ్రహ్మని పొందుతాడు అని సూర్యుడు అనుకుని తన స్థానం నుంచి చలిస్తాడు. ఈ విధంగా సన్యస్తం మయా పలికినవాడు తనకు ముందున్న అరవై తరాల వారిని, తరువాతి అరవై తరాల వారిని ఉద్ధరిస్తాడు. అతడికున్న సంతాన సంబంధమైన, శరీర సంబంధమైన దోషాలన్నిటినీ తుషాగ్ని బంగారాన్ని దహించినట్లుగా ప్రైషాగ్ని అనగా సన్యాసం దహించేస్తుంది. ఈ విధంగా సన్యసించిన వాడు సుఖమాగోమాయ అనే మంత్రంతో దండాన్ని గ్రహించాలి. యక్షాశ్రమాన్ని అనగా సన్యాసాన్ని స్వీకరించిన వాడు తొక్కతో సహా సమానంగా ఉన్నది, సమానమైన కనుపులతో ఉన్నది, మంచి ప్రదేశంలో మొలచింది, కల్మషాలు కడిగేసింది, అగ్ని వల్ల దగ్ధం కానిది, పురుగులు తొలచినది, తన ముక్కు లేక కనుబొమలు తల అంత ఎత్తుగా ఉన్నది అనగా పొడవైనది అయిన వెదురు దండాన్ని ధరించాలి. దండంతో ఎప్పుడూ యతి కలిసి ఉండాలి, అనగా దాన్ని ఎప్పుడూ ధరించాలి. దండం లేకుండా మూడు బాణక్షేత్రాలంత దూరం కూడా వెళ్ళకూడదు. యతి మాతే మా మంత్రయన్వ సర్వ సౌమ్య అనే మంత్రంతో జగజ్జీవనమైంది జీవనాధారభూతమైంది అయిన కమండలాన్ని స్వీకరించి యోగ పట్టాభిషిక్తుడై యథాసుఖంగా విహరించాలి. తాను ధర్మాన్ని అధర్మాన్ని రెండింటినీ వదిలేయాలి. సత్యాన్ని అసత్యాన్ని వదిలేయాలి. ఇంకా ఏది విడవాలో వాటన్నిటినీ విడిచేయాలి. సన్యాసులు నాలుగు రకాలుగా ఉంటారు. ఒకటి వైరాగ్య సన్యాసి, రెండు జ్ఞాన సన్యాసి, మూడు జ్ఞాన వైరాగ్య సన్యాసి, నాలుగు కర్మ సన్యాసి అని. ఒకటి వైరాగ్య సన్యాసి. తాను చేసిన విన్న విషయాల మీద ఆశపోయి ప్రాక్తన పుణ్య విశేషం వల్ల సన్యసించిన వాడు వైరాగ్య సన్యాసి అని పిలువబడతాడు. రెండు జ్ఞాన సన్యాసి. శాస్త్రజ్ఞానం వల్ల పుణ్య లోకానుభవాల్ని శ్రవణం చేయటం వల్ల ప్రపంచ వాంఛలన్నీ నశించిపోయిన వాడు శరీరవాసన, శాస్త్రవాసన, లోకవాసనల్ని వదిలిపెట్టి అవమానాన్ని కూడా సన్యాసంగా తలచేవాడు, ప్రవృత్తినంతా హేయంగా భావించేవాడు, సాధనా చతుష్టయ సంపన్నుడై సన్యసించేవాడు ఎవడో అతడే జ్ఞాన సన్యాసి అని చెప్పబడతాడు. మూడు జ్ఞాన వైరాగ్య సన్యాసి. తాను క్రమంగా సర్వాన్ని అభ్యసించి ఆ సర్వాన్ని అనుభవించి జ్ఞాన వైరాగ్యాలతో స్వస్వరూపానుసంధానంతో శరీరం మాత్రం నిలుపుకొని సన్యసించిన వాడు జాతరూపధరుడైన వాడు ఎవడో అతడే జ్ఞాన వైరాగ్య సన్యాసి. నాలుగు కర్మ సన్యాసి. ముందుగా గృహస్థాశ్రమాన్ని ఆ తర్వాత వానప్రస్థానం స్వీకరించి వైరాగ్య భావం లేకపోయినప్పటికీ ఆశ్రమ క్రమాన్ని అనుసరించి సన్యసించిన వాడు కర్మ సన్యాసి అని చెప్పబడతాడు. ఈ సన్యాసాలు అనేవి ఒకటి కుటీచక, రెండు బహూదక, మూడు హంస, నాలుగు పరమహంస, ఐదు తుర్యాతీత, ఆరు అవధూత అని ఆరు విధాలుగా ఉంటాయి. ఒకటి కుటీచకుడు. శిఖా యజ్ఞోపవేతాలని ధరించి దండకమండలాల్ని, కౌపీనాన్ని, సాటి కంద అనగా బొంత అనే వాటిని కూడా ధరించి తల్లి తండ్రి గురువులను ఆరాధిస్తూ ఉండేవాడు. కనిత్రం సిక్యం అనేవి మాత్రమే సాధనాలుగా ఉన్నవాడు. ఒక్కచోటే భోజనం చేసేవాడు. తెల్లటి ఊర్ధ్వపుండరాల్ని ధరించేవాడు త్రిదండి. రెండు బహూదకుడు. ఇతడు కూడా శిఖాది కందాల వరకు అన్నీ కుటీచకుడులానే ధరించేవాడు. సర్వాన్ని సమంగా చూసేవాడు. నిత్యం మధుకర వృత్తితో ఎనిమిది కవళాల అన్నాన్ని మాత్రమే భుజించేవాడు. మూడు హంసుడు. జటాధారి, త్రిపుండ్ర ఊర్ధ్వపుండ్రాల్ని ధరించినవాడు, మధుకర వృత్తిని అనుభవించినవాడు, కౌపీనాన్ని ధరించేవాడు. నాలుగు పరమహంస. శిఖ యజ్ఞోపవీతాలు లేనివాడు, కరపాత్రతో నిత్యం ఐదు ఇళ్లలోనే భోజనాన్ని యాచించేవాడు.
ఐదు. తుర్యాతీత ఒకే కౌపీనాన్ని అనగా గోచిని, సాటిని, వెదురు దండాన్ని ధరించినవాడు. ఏకసాటీధరుడు లేక భస్మాన్ని శరీరమంతా పూసుకున్నవాడు, సర్వాన్ని త్యాగం చేసినవాడు. ఆరు. అవధూత గోముఖ వృత్తితో ఫలహారం చేసినవాడు. అన్నాన్ని తిన్నట్లయితే నిత్యం మూడు ఇళ్లలో మాత్రమే మధుకర భిక్ష చేసి భుజించేవాడు. దేహమాత్రావశిష్టుడు, దిగంబరుడు, తన శరీరాన్ని శవంలా భావించుకునేవాడు. అవధూత నియమాలు లేనివాడు, పతితుల్ని శాపగ్రస్తుల్ని వదిలిపెట్టి సమాజంలోని అన్ని వర్ణాల దగ్గరికి వెళ్ళేవాడు. అజగర వృత్తితో అనగా కొండ చిలువలాగా తనకు లభించిన ఆహారాన్ని మాత్రమే స్వీకరించేవాడు. స్వస్వరూపానుసంధానం చేసుకునేవాడు. వృక్షాలతో పర్వతాలతో కూడిన ఈ జగత్తు నేను కాను. విభుడుగా ఉన్న నేను బాహ్యంగా ఉండే ఈ జగత్తునెలా అవుతాను? అలాగే అల్పకాలంలోనే నశించిపోయే ఈ శరీరాన్ని కూడా నేను కాను. జడమైంది, క్షణభంగురమైంది అయిన అచేతన శరీరాన్ని కాను. శూన్యమైన ఆకారం కలిగింది, శూన్యమైన ఆకాశం నుంచి పుట్టింది అయిన అచేతనమైన శబ్దాన్ని కాను. క్షణంలో నశించే చర్మంతో గ్రహించబడేది, చర్మం లేకపోతే లభించనిది, చిత్ ప్రసాదం వల్లనే లభించేది అయిన అచేతన స్పర్శను కాను. చంచలంగా ఉండే నాలుకతో గ్రహించబడేది, మందమైనది, స్వల్పంగా స్రవించేది, ద్రవ్యనిష్టమైనది అయిన అచేత రుచిని నేను కాను. క్షణంలో నశించిపోయే దృశ్య దర్శనాలలో లీనమయ్యేది, క్షీణించిపోయేది, కేవలం చూసేవాడికి మాత్రమే కనిపించేది అయిన క్షీణ రూపాన్ని కూడా నేను కాను. వాసన చేత జడంగా ఉండేది, క్షీణించిపోయేది, ముక్కుతో కల్పించబడేది, పేలవమైనది, నియతాకారమైంది అయిన అచేతన గంధాన్ని కాను. నిర్మముడు, అమనుష్కుడు, శాంతుడు, ఇంద్రియాల భ్రమ లేనివాడు, కలాకల వర్జితుడు అయిన విశుద్ధ చైతన్యుణ్ణి నేనే. చైతన్య వర్జిత చిన్మాత్రుణ్ణి నేనే. ఈ విధంగా ప్రకాశిస్తూ బాహ్యాభ్యంతరాలలో వ్యాపించిన వాడిని, నిష్కలుడు, నిరంజనుడు, నిర్వికల్ప చిదాభాసుడు, సర్వగుడు, ఏకం అయిన ఆత్మను నేనే. చైతన్యం కలిగిన నా చేతనే ఈ ఘటపటాదుల నుంచి సూర్యుడి వరకు ఉన్న అన్ని దీపాలలాగా ఆత్మ తేజస్సుతో ప్రకాశింపజేయబడుతున్నాయి. నా అంతఃకరణంలో ప్రకాశించే తేజస్సుతో అన్ని కణాల పంక్తుల్లాగా విచిత్రమైన ఇంద్రియ వృత్తులన్నీ ప్రకాశిస్తున్నాయి. అనంతమైన ఆనంద సంభోగం కలిగింది. పరోపశమంతో ప్రకాశించేది అయిన నా చిన్మయ దృష్టి అఖిల దృష్టిల్ని జయిస్తుంది. సర్వభావాల అంతరాలలో ఉన్నవాడిని, చైతన్య ముక్తి చిదాత్మక ఉన్నవాడిని, ప్రత్యక్ చైతన్య రూపిణి అయిన నా కోసమే నా నమస్కారం. కళాకలనమైనది, సమమైనది అయిన నిర్వికార చిత్తుతో మాయతో కూడిన విచిత్ర శక్తులు చేయబడుతున్నాయి. చైతన్య బంధం లేని కాలత్రయాన్ని ఉపేక్షించి చిత్తుకు సమత్వమే మిగులుతుంది.
ఆచిత్ అనేది మాటలకు అందనిదవటం వల్ల అసత్ లాగా శాశ్వతమైన వైరాత్మ సిద్ధాంతం దశమం పొందని దానిలా మిగులుతుంది. ఇహమయాలు ఇహమయాలు కానివైన అంతర్మలినాలతో కూడుకున్న ఆ చిత్ తాడుతో కట్టిన పక్షిలాగా ఉత్పాదన శక్తి లేనిదవుతుంది. ప్రాణులన్నీ ఇచ్చ, ద్వేషం అనే ద్వంద్వాలతో కూడి ఉండటం వల్ల అవన్నీ భూమి కలుగు కలుగులో ఉన్న కీటకాలతో సమానమైనవి. అవిచ్ఛిన్న చిదాత్మ స్వరూపుడినైన నాకు నమస్కారం. నేను ఎంతో ఎంతో కాలం పరామర్శించబడ్డాను, లాభాన్ని పొందాను, బాగా ప్రశంసించబడ్డాను, వికల్పాల నుంచి ఉద్ధరించబడ్డాను, నేనెవడినో వాడినయ్యాను. నీకు నమస్కారం. అనంతుడు చిదాత్మ అయిన నాకు నీకు కూడా నమస్కారం. పరమేశ్వరుడైన నీకు, శివుడినైన నాకు నమస్కారం. నిలబడినప్పటికీ నివసించనివాడు, నడుస్తున్నప్పటికీ నడవనివాడు, శాంతిచిత్తుడైనప్పటికీ వ్యవహారంలో ఉండేవాడు, ఏదైనా చేస్తున్నప్పటికీ ఆ పనిని పూసుకోనివాడు అయిన ఇతడు ఎంతో సులభంగా పొందగలడు. ఆప్తబంధువులలాగా బాగా తెలియబడేవాడు, అందరి శరీరం అనే పద్మం గుహలో తుమ్మెదలా ఉండేవాడు. నాకు ఎలాంటి భోగాల మీద కోరిక లేదు, భోగాల్ని విసర్జించాలనే వాంఛ లేదు. నాకు ఏది వస్తుందో అదే లభించుగాక, ఏది పోతుందో అదే పోగాక. మనస్సుతో మనస్సు భిన్నమైనప్పుడు, అది నిరహంకార తత్వాన్ని పొందినప్పుడు, భావంతో భావం కూడా పోయినప్పుడు నేను స్వస్థుడిగా కేవలుడిగా ఉంటాను. అలాగే భావరహితంగా, అహంకారం లేకుండా, నిర్మనస్కంగా, ఎలాంటి కోరిక లేకుండా ఉంటాను. నా శత్రువు కేవలానంద శుద్ధాత్మలోనే ఉన్నాడు. నా శరీరం అనే పంజరంలో నుంచి తృష్ణ అనే త్రాళ్లను తెంపుకొని నిరహంకారమనే పక్షి ఎక్కడికి ఎగిరిపోయిందో నాకు తెలీదు. ఎవడికి అహంకారం లేదో, ఎవడి భావం బుద్ధి అనేవి కర్మతో పూసుకోవో, సృష్టిలోని సకల భూతాలతో ఎవడు సమానంగా ఉంటాడో అలాంటి వాడి జీవితం విజయవంతంగా వెలుగొందుతోంది. ఎవడు రాగద్వేషాలను విడిచి అంతఃశీతలమైన బుద్ధితో ఈ ప్రపంచాన్ని సాక్షిగా చూస్తాడో అలాంటి వాడి జీవితం ప్రకాశవంతంగా ఉంటుంది. ఎవడు బాగా తెలుసుకొని ఉపదేశాలను వదిలిపెట్టి చిత్తం అంతంలో చిత్తాన్ని సమర్పిస్తాడో వాడి జీవితం శోభిస్తుంది. గ్రాహ్యం గ్రాహకుడు అనే సంబంధం ఎప్పుడైతే క్షీణిస్తుందో అప్పుడే శాంతి పుడుతుంది. అలాంటి శాంతి స్థితినే మోక్షం అంటారు. భ్రష్టమైన బీజంతో సమానమైనది, తిరిగి జన్మించటం అనే అంకురం లేనిది అయిన హృదయంలో జీవన్ముక్తులైన వారి కర్మ వాసన పరిశుద్ధమవుతుంది. పవిత్రమైనది, పరమోదారమైనది, శుద్ధ సత్వమైనది, ఆత్మజ్ఞానమయమైనది, నిత్యమైనది, సుషుప్తిలో ఉన్నట్లుండేది, చిత్తశూన్యమైన చేతనాన్ని ప్రత్యచ్ఛేదనం అంటారు. నిర్మనస్క స్వభావం వల్ల అక్కడ కలనామం అనేది ఉండదు. ఎక్కడ మనస్సు అనేది క్షతమవుతుందో అదే సత్యత్వం శివత్వం అవుతుంది. ఆ అవస్థనే పారమార్థిక సర్వజ్ఞత్వం అంటారు. అదే సంతృప్తి. అది ప్రలపిస్తుంది, విసర్జిస్తుంది, గ్రహిస్తుంది, నిద్రపోతుంది, తిరుగులేస్తుంది. అది నిరస్తమైన మననం కలదవటం వల్ల నేను ఆనందం కలిగిన సంవిన్మాత్రపరుడునయ్యాను. నేను సంవేద్య అనే మలాన్ని వదిలిపెట్టి నా మనసును నిర్మూలించి ఆశాపాశాలనే మలాన్ని కూడా ఛేదించి సంవిన్మాత్రపరుడునయ్యాను. అశుభాల్ని శుభాల్ని కలిగించే సంకల్పాల్ని పొంది తద్వారా శాంతిని పొంది నిరామయుడినయ్యాను. ఇష్టాలు అయిష్టాలు అనేవి పోగొట్టుకున్న నేను ఆత్మత్వ పరత్వాల్ని వదిలిపెట్టి ఈ జగత్తు స్థితిలో విభాగం లేని వజ్రస్తంభంలా ఆత్మని అవలంబించి స్థిరుడునయ్యాను. హితుల్ని అహితుల్ని హేయమైన ఉపదేయాల్ని వదిలి నిర్మలం నిరాసం అయిన స్వసంవిత్తిలో స్థిరంగా ఉన్నాను. పర్వత గుహల్లో మననం చేయటాన్ని మాని స్వప్రకాశమైన వదనం నుంచి ఎప్పుడు నేను లోపల సంతోషాన్ని పొందుతానో కదా, నిర్వికల్ప సమాధి స్థితిలో ఎప్పుడు శిలలా ఉండిపోతానో కదా, నిరాంశ ధ్యానం చేస్తున్న నా తల మీద ఎప్పుడు అడవి ఈగలు గడ్డితో గూళ్ళు కట్టుకుంటాయో కదా, సంకల్పం అనే అడవిలోని వృక్షాన్ని తృష్ణ అనే లతల్ని ఛేదించి విశాలమైన భూమిని పొంది యథాసుఖంగా విహరిస్తాను. అలా విహరించిన తరువాత ఆ పరమపదాన్ని నేను పొందుతాను. నేను కేవలుడిని, నేను జయించిన వాడిని, నిర్వాణాన్ని, నిరూహుడిని, నిరంసుడిని, నిరూప్సితుడిని. భిక్షువు స్వరూపస్థితి, స్వచ్ఛత్వం, ఊర్జితత్వం, సత్తా, హృదయత్వం, సత్యవాక్ పరిపాలన, ఆనందిత, ఉపశమత, ప్రముదిత, ఊదిత, పూర్ణిత, ఉదారత, శాంతి సత్తా, ఏకత్వం అనే లక్షణాలతో ఉంటుంది. నేను కూడా ఈ లక్షణాలతో చింతిస్తూ నిర్వికల్ప స్వరూపజ్ఞుడిగా ఉంటాను. ఇక అతుర సన్యాసాన్ని తీసుకున్నవాడు ఆ తర్వాత క్రమపద్ధతిగా సన్యాసాన్ని తీసుకోవాలి. సన్యాసి శూద్రులతో, స్త్రీలతో, పతితులతో, రజస్వలతో సంభాషించకూడదు. యతి దైవ పూజలు చేయకూడదు. ఉత్సవాలు చూడకూడదు. ఆతుర కుటీచకులకి భూలోక భువర్లోకాలు, బహూదక సన్యాసికి స్వర్గలోకం, హంసుడికి తపోలోకం, పరమహంసకి సత్యలోకం, తుర్యాతీత అవధూతలకి తమ ఆత్మలోనే కైవల్యం అనేవి భ్రమరకీటక న్యాయం ప్రకారం స్వస్వరూపానుసంధానంతో లభిస్తాయి. యతి అయినవాడికి స్వరూపానుసంధానం తప్ప దానికి వ్యతిరేకమైన ఇతర శాస్త్రాభ్యాసాలన్నీ ఒంటి కుంకుమ పువ్వును మోసినట్టు వ్యర్థమే అవుతాయి. యోగశాస్త్ర ప్రవృత్తి పనికిరాదు. అలాగే సాంఖ్యశాస్త్రం, మంత్రతంత్ర వ్యాపారాలు, ఇతర శాస్త్రాల ప్రవృత్తి యతికి ఉండకూడదు. అవి ఉంటే శవానికి చేసిన అలంకారంలా వ్యర్థమే అవుతాయి. సన్యాసి అయినవాడు కర్మాచర విధుల్ని వదిలేసి నామ సంకీర్తన పరుడు కాకూడదు. అతడు ఏ కర్మ చేస్తాడో దాని ఫలితాన్ని అనుభవిస్తాడు. ఆముదం నురుగులా సన్యాసి అంతటినీ వదిలిపెట్టాలి. దేవతా ప్రసాదాలను తినకూడదు, తీసుకోకూడదు. బాహ్యదేవతార్చన చేయరాదు. తనని తాను తప్ప మిగిలిన అన్నిటినీ వదిలిపెట్టి నిత్యం మధుకర వృత్తితో ఆహారాన్ని తెచ్చుకొని భుజించాలి. తన శరీరంలో క్రొవ్వు పెరగకుండా చూసుకోవాలి. ఆత్మవంతుడైన సన్యాసి తనకు సరిపడినంత ఆహారాన్ని తెచ్చుకోవాలి. తనకున్న ఆకలితో రెండు భాగాల్ని ఆహారానికి కేటాయించి పావు భాగం నీటికి, పావు భాగం వాయు సంచారానికి మిగల్చాలి. భిక్షాటన ద్వారా లభించిన అన్నాన్నే తినాలి కానీ ఒకరి ఇంట్లో కూర్చుని తినకూడదు. ఎవరైతే భిక్షను ఇవ్వటానికి ఎదురు చూస్తూ ఉంటారో వారి ఇంటికే యతి భిక్షకు వెళ్ళాలి. నిష్ఠాపరులైన ఐదుగురు ఇళ్లనే భిక్ష కోసం ఎన్నుకోవాలి. ఆ ఇళ్ల దగ్గర భిక్ష కోసం కేవలం ఆవు పాలు పితికే అంత సమయం మాత్రమే నిరీక్షించాలి. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత తిరిగి వెనక్కి రాకూడదు. నక్త చేయటం అనగా రాత్రిపూట మాత్రమే తినటం కన్నా రాత్రి ఉపవాసం ఉండటం మంచిది. ఉపవాసం కన్నా యాచించకుండా ఉండటం మంచిది. దానికన్నా భిక్షం మంచిది. కనుక యతి భిక్షతోనే భుజించాలి. భిక్షాకాలంలో సవ్యంగా అపసవ్యంగా ఇళ్లలోకి ప్రవేశించకూడదు. దోషాలు లేని ఇంటిని దాటి వెళ్ళకూడదు. శ్రద్ధాభక్తులు లేనివాడే లేనివాడు శ్రోత్రియుడైనా సరే వారి ఇంట్లో భిక్ష స్వీకరించకూడదు. శ్రద్ధ ఉన్న వ్రాచ్యుడి అనగా సంసారహీనుడి ఇంట్లోనైనా భిక్ష స్వీకరించవచ్చు. భిక్షావృత్తి అనేది ఒకటి మధుకరం, రెండు ప్రాక్ప్రణీతం, మూడు అయాచితం, నాలుగు తాత్కాలికం, ఐదు ఉపపన్నం అని ఐదు విధాలుగా ఉంటుంది. ఒకటి మనసులో ముందుగా సంకల్పించి మూడు, ఐదు లేక ఏడు గృహాలకి వెళ్ళి తేనెటీగలా భిక్షను అడగటం మధుకరం. రెండు ప్రాతకాలంలో గాని వెనుకటి రోజున గాని భక్తుల చేత మాటిమాటికి ప్రార్థించబడేది ప్రాక్ప్రణీతం. మూడు భిక్షాటనకు వెళ్ళినప్పుడు అడగకుండా ఎవరైనా సమర్పించినది అయాచితం. ఇలా అయాచితంగా లభించిన దాన్ని మోక్షం కోరేవారు స్వీకరించాలి. నాలుగు ఎవరైనా బ్రాహ్మణుడు భిక్ష స్వీకరించటానికి రమ్మని ఆహ్వానించటం తాత్కాలికం. ఐదు సిద్ధమైన అన్నాన్ని బ్రాహ్మణుడు మఠానికి తీసుకురావటం ఉపపన్నం. యతి అయినవాడు మ్లేచ్చుల ఇంట నుంచి కూడా భిక్షను తీసుకోవచ్చు. బృహస్పతి లాంటి వాడి నుంచైనా ఏకాన్నం భుజించకూడదు. ఇలా యాచితం అయాచితమైన భిక్ష ద్వారానే తన శరీరాన్ని నిలుపుకోవాలి. గాలికి స్పర్శ దోషం లేదు. అలాగే అగ్నికి కూడా దహన కర్మల వల్ల దోషం లేదు. మూత్ర పురీషాల వల్ల నీళ్లకి దోషం లేదు. అలాగే సన్యాసికి అన్నదోషం లేదు. పొగరానప్పుడు, రోకటిపోటు లేనప్పుడు, నిప్పులు లేనప్పుడు, ప్రజలంతా భోజనం చేసిన తరువాత అపరాహ్న సమయంలో యతి భిక్షాటనకు వెళ్ళాలి. అభిశస్తుడు, పతితుడు, పాషండుడు, దేవపూజకుడు అనే ఈ నలుగురు ఇళ్ళని వదిలి మిగిలిన అందరి ఇళ్ళకి వెళ్ళవచ్చు. ఆపత్కాలంలో ఏ వర్ణం వారి నుంచినైనా భిక్ష తీసుకోవచ్చు. యతి నెయ్యి తేనె వాడరాదు. అవి వారికి మూత్రసుర సదృశ్యాలు. తైలం అనగా నూనె పంది మూత్రంతో సమానం. పప్పు, వెల్లుల్లి వెల్లుల్లి గారెలు, అప్పాలు లాంటి భక్ష్యాలు గోమాంసంతో సమానం. కనుక వాటిని వదిలిపెట్టాలి. పప్పు నెయ్యితో కూడిన భోజనాన్ని ఎప్పుడూ తినకూడదు. యతికి భిక్షాపాత్ర అతడి చేయి మాత్రమే. యోగి ఎక్కువసార్లు భిక్ష కోసం తిరగకూడదు. ఆవులా కేవలం నోటితోనే ఆహారాన్ని స్వీకరిస్తే అతడు అందరిలో సముడై అమృతత్వానికి అర్హుడవుతాడు. యతి నెయ్యిని రక్తంలా, ఒకే చోట భోజనం చేయటాన్ని మాంసంలా, గంధలేపనాన్ని అశుద్ధం పూసుకున్నట్టుగా, కారాన్ని చండాలుడిలా, వస్త్రాన్ని ఎంగిలి కంచంలా, అభ్యంగనాన్ని స్త్రీ సంగమంలా, మిత్రులతో సంభాషించటాన్ని మూత్రంలా, కోరికల్ని గోమాంసంలా, తెలిసిన వాళ్ళున్న ప్రదేశాన్ని చండాల వాటికలా, స్త్రీని పాములా, బంగారాన్ని కాలకూట విషంలా, సభాస్థలాన్ని శ్మశానంలా, రాజధానిని కుంభీపాక నరకంలా, ఒకే చోట అన్నాన్ని శవపిండంలా భావించి వాటిని వదిలిపెట్టాలి. అలాగే నిత్యదేవతార్చనని, ప్రపంచ వృత్తిని వదిలి జీవన్ముక్తుడు కావాలి. ఒకటి ఆసనం, రెండు పాత్రలోపం, మూడు సంచయం, నాలుగు శిష్యుల్ని చేరదీయటం, ఐదు దివాశ్వాసం, ఆరు వృధా సంభాషణ అనే ఈ ఆరు యతికి బంధకారకాలు. కేవలం వర్షాకాలంలో తప్ప మిగిలిన కాలాల్లో ఒకే చోట నివసించటాన్ని ఆసనం అంటారు. ధర్మశాస్త్రంలో చెప్పబడ్డ సొరకాయ బుర్ర లాంటి పాత్రలు లభించకపోతే మరో పాత్రని గ్రహించటాన్ని పాత్రలోపం అంటారు. చేతిలో దండం లాంటి మరో దండాన్ని ఆపత్కాలంలో ఉపయోగించుకోవటానికి ఉపయోగించుకోవటాన్ని సంచయం అంటారు. తనకు సేవ చేయటానికి, పూజ చేయటానికి, కీర్తి పెంపొందించటానికి యతి శిష్యుల్ని చేరదీయటం దోషం. కేవలం విద్యాబోధన కోసం మాత్రమే శిష్యుల్ని స్వీకరించవచ్చు. దివాప్రకాశం అంటే విద్య, అవిద్య అంటే రాత్రి. విద్యాభ్యాసంలో ప్రమాదానికే దివాస్వాపం అని పేరు. ఆధ్యాత్మిక సంబంధమైన మాటలు, భిక్షకు సంబంధించిన సంభాషణలు తప్ప మిగిలిన అనుగ్రహ భాషణలు, కుశల ప్రశ్నలు అనే వాటిని వృధా జల్పాలు అంటారు. సన్యాసి అయినవాడు ఏకాన్నం, మదమాశ్చర్యాలు, గంధపుష్పాలు, తిట్టడం, ఆశీర్వదించటం, అలంకారాలు, తాంబూలం, అభ్యంగనం, ఆటలు, భోగకాంక్ష, బలవర్ధక ఔషధ సేవనం, అసహించుకోవటం, క్రయ విక్రయాలు, క్రియాకర్మ విధానాలు, గురువాక్యాన్ని ఉల్లంఘించటం, సంధి, యుద్ధం, వాహనం, మంచం, తెల్లటి వస్త్రం, శుక్లోత్సర్గం, దివాస్వాపం, భిక్షాధారం, తైజసం, విషం, ఆయుధం, బీజం, హింస, తీక్షణంగా ఉండటం, మైథునం అనే వాటిని వదిలిపెట్టాలి. తన గోత్రాదుల్ని చెప్పటం, మాతృపితృ కులం వారిని సేవించటం, ధనాన్ని ఆశించటం లాంటివి చేసే సన్యాసి పతితుడవుతాడు. బాగా ముసలివారైన స్త్రీల మీద కూడా ముసలివాడైన యతి విశ్వాసముంచకూడదు. ఎందుకంటే ఎంతో పాతదైన బొంతలు కుట్టడానికి పనికి వస్తాయి కదా. యతి అయినవాడు స్థావరం జంగమం అయిన బీజాన్ని, తైజసాన్ని, విషాన్ని, ఆయుధాన్ని మూత్రపురీషాలలా భావించి స్వీకరించకూడదు. అవసరం లేనప్పుడు దారిలో తినటం కోసం ఆహారాన్ని తీసుకుపోకూడదు. దారిలో తనకి ఆహారం దొరకదని నిశ్చయంగా తెలిసినప్పుడు మాత్రమే వండిన అన్నాన్ని తనతో తీసుకెళ్లవచ్చు. సన్యాసితో పాటు రోగాలు లేనివాడు, యువకుడు ఉండకూడదు. తాను ఇతరుల కోసం దేన్ని స్వీకరించకూడదు, ఇవ్వకూడదు. దైన్యభావంతో సంచరించాలి. పక్వాన్నైనా అపక్వాన్నైనా యాచించిన యతి అధఃపతితుడవుతాడు. భిక్షువు అన్నపానాల మీద ఆసక్తితో వాటిని గ్రహిస్తూ వస్త్రాల్ని, కంబళాన్ని, పట్టు వస్త్రాల్ని ప్రతిగ్రహిస్తూ ఉంటే అతడు పతితుడవుతాడనటంలో సందేహం లేదు. యతి అద్వైతం అనే నావని ఎక్కినట్లయితే అతడు జీవన్ముక్తుడవుతాడు. తన వాక్కుకు శిక్ష వేయాలనుకుంటే మౌనంగా ఉండాలి. శరీరాన్ని శిక్షించాలనుకుంటే ఉపవాసం ఉండాలి.
మనసుకు శిక్ష వేయాలంటే ప్రాణాయామాన్ని ఆచరించాలి. ప్రాణి అనేది కర్మతో బంధించబడుతుంది, విద్యతో విడవబడుతుంది. కనుక పారదర్శులైన సన్యాసులు ఎలాంటి కర్మల్ని ఆచరించరు. వీధిలోకి వెళ్తే ఎన్నో వస్త్రాలుంటాయి. ఇక భిక్ష అనేది అన్ని చోట్ల లభిస్తుంది. పడుకోవటానికి విశాలమైన నేల ఉంది. మరి యతులు ఎందుకు దుఃఖించాలి? ఈ సకల ప్రపంచాన్ని యతి తన జ్ఞానాగ్నిలో దహించాలి. తన ఆత్మలో అగ్నుల్ని ఆరోపించిన యతి తానే అగ్నిహోత్రి అవుతున్నాడు. ప్రవృత్తి అనేది రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి మార్జాల ప్రవృత్తి, రెండు వానర ప్రవృత్తి అని. జ్ఞానాభ్యాసం చేసేవారిది మార్జాల ప్రవృత్తి అయితే మిగిలిన వారిది వానర ప్రవృత్తి. అడగందే ఎవరికీ ఏది చెప్పకూడదు. అన్యాయమైన విషయాన్ని గురించి అడిగినా చెప్పకూడదు. తెలివైన వాడు అన్నీ తనకు తెలిసినప్పటికీ ఏమీ తెలియనట్టు ఉండాలి. పాపాలన్నీ వచ్చి మీద పడినవాడు పన్నెండు వేల సార్లు తారకాన్ని జపించాలి, అనగా ఓంకారం. అది అతడి పాపాల్ని ఛేదిస్తుంది. ఎవడైతే నిత్యం పన్నెండు వేల సార్లు ఓంకారాన్ని జపిస్తాడో వాడికి పన్నెండు నెలల్లోనే పరబ్రహ్మ దర్శనం అవుతుంది. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో పదవది అయిన సన్యాసోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.